నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం చింతలదేవి పంచాయతీలో ఏర్పాటు చేసి ఉన్న జాతీయ కామధేను బ్రీడింగ్ సెంటర్ అభివృద్ధిపై ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అసెంబ్లీలో తమ గళం వినిపించారు.
మనకు రెండు వేల పదిహేనులో మాజీ ఉపరాష్ట్రపతి అలాగే టూ టైమ్స్ ఎమ్మెల్యేగా చేసిన వెంకయ్యనాయుడు గారు కాన్స్టిట్యున్సీ అధ్యక్ష. అది మొదట్లో ఆయన రెండు వేల పదిహేనులో ఇది ఎన్కేబీసీ నేషనల్ కామధేను బ్రీడింగ్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది. రెండే బ్రీడింగ్ సెంటర్లు ఉన్నాయి అధ్యక్ష ఇండియా మొత్తం మీద. ఇది రెండోది, ఒకటి మధ్యప్రదేశ్లో ఉంది, ఒకటి ఇక్కడ ఉంది మనకు. ఇందులో దాదాపుగా బ్లాక్ క్యాటిల్ ఐదు five breeds, white cattle fourteen breeds మనం ప్రొటెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. నూట టోటల్గా దాదాపుగా నాలుగు వందల ఇరవై పైన బ్రీడ్స్ నెంబర్స్ని మనం ఇక్కడ ప్రొటెక్ట్ చేసి ఉంచడం జరుగుతూ ఉంది. ఈ రీసెంట్గా అంత ముందు కాలంలో బ్రెజిల్కి కూడా టూ టూ మిలియన్స్ డాలర్స్ తోటి మనం ఒంగోలు బ్రీడ్ని సెల్ చేయడం జరిగింది అక్కడి నుంచి. ఇక్కడున్న మాకు మేజర్ ఇష్యూస్ వాటర్ ప్రాబ్లం అధ్యక్ష. ఆ రోజున రెండు వేల పదిహేనులో పెట్టినప్పుడు వాటర్ గురించి పెద్దగా ఆలోచన చేయలేదు. తర్వాత వాటర్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, కానీ అది పలు రాజకీయ కారణాల వల్ల వాటర్ ప్రాజెక్ట్ ముందుకెళ్ళలేదు. దగ్గరే ఉన్న రాళ్లపాడు రిజర్వాయర్ నుంచి అక్కడ ముఖ్యంగా నేను నోటీస్ చేసింది వాటర్ ఇష్యూ ఉంది అధ్యక్ష. కనీసం మేత కూడా పండించుకోలేని పరిస్థితి రెండు వేల ఐదు వందల ఎకరాలు ఉన్నా కూడా దాని మీద కొద్దిగా ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని కంప్లీట్గా రీషేప్ చేసి కంట్రోల్లో తీసుకోవాల్సిన అధ్యక్ష అవసరం ఉందని మంత్రి గారికి విన్నవించుకుంటా ఉన్నాను. అలాగే స్టాఫ్ స్కేర్సిటీ కానీ ఒక రెవెన్యూ మోడల్ బిల్డ్ చేసుకోవచ్చు అధ్యక్ష. అక్కడ పీ త్రీ మోడల్ కానీ పీ ఫోర్ మోడల్లో కానీ మనం రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఇంత కెపాసిటీ ఉన్న దాంట్లో బిల్డ్ చేసుకొని, అలాగే ఒక వెటర్నరీ కాలేజీ కానీ అక్కడ కానీ పెట్టగలిగితే మనం దానికి సరైన సూటబుల్, ఈ ఐదు జిల్లాల్లో వెటర్నరీ కాలేజీ లేదు కాబట్టి సూటబుల్ ప్లేస్ కింద ఉంటుంది అధ్యక్ష. దాని గురించి మంత్రి గారికి విన్నవించుకుంటా ఉన్నాను. అలాగే అనిమల్ షెడ్స్ ఎక్కువ లేవు, వాటి గురించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ కానీ ఒక త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయితే వాటర్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అధ్యక్ష. దగ్గర నుంచి నీళ్లు ఉన్నాయి, వాటర్ సోర్స్ మనకు, అది కానీ తెచ్చుకోగలిగితే చాలా ఇబ్బందులు తీరిపోతాయి అక్కడ. దయచేసి మంత్రి గారికి విన్నవించేది ఒకసారి ఆలోచన చేసి, అది ఉదయగిరి నియోజకవర్గానికి కూడా ఎంతో ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన ఇచ్చిన వారు అవుతారు. దాని గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టమని మనం మనం చేసుకుంటాం.
ఏదైతే ఈ రెండు వేల ఐదు వందల ఎకరాలు ఈ కామధేను బ్రీడింగ్ సెంటర్ ఉందో, ఇది చాలా రోజుల నుంచి ఉంది అధ్యక్ష. అక్కడ ప్లేస్ ఉంది కాబట్టి మెడికల్ కాలేజ్ ఒకటి, పశువైద్య కాలేజ్ ఒకటి కావాలని చెప్పి అడిగారు సభ్యులు. అయితే ఇప్పుడు రాష్ట్రంలో నాలుగు పశువైద్య కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష.
మనకు అందులో మూడు వందల ఇరవై ఐదు మంది బీవీఎస్సి డాక్టర్స్ ఉన్నారు, ఎనభై మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పది మంది పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ఈ నాలుగు కూడా ఒకటి తిరుపతి, ఒకటి గన్నవరం, ఒకటి పొద్దుటూరు అధ్యక్ష. రాష్ట్ర విభజన తరువాత రెండు వేల పంతొమ్మిది మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు విజయనగరం జిల్లా గరివిడిలో గరివిడిలో ఒక పశు వైద్య కళాశాల మంజూరు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి వెంటనే పశు వైద్య కళాశాల మంజూరు చేశారు అధ్యక్ష. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం పశు వైద్య కళాశాల మంజూరు చేస్తుందో ఇది మనకి V C I, Veterinary Council of India వాళ్ళు రికగ్నైజ్ చేసి వాళ్ళు కొన్ని సీట్స్ కానీ ఫండ్స్ కానీ ఇవ్వాలి అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిదిలో గరివిడిలో మనం ఈ కాలేజ్ పెడితే ఈ రోజు వరకు రికగ్నిషన్ ఇవ్వలేదు అధ్యక్ష. నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇంతవరకు రికగ్నిషన్ రాకపోవడం ఏంటని చెప్పి పరిశీలన చేస్తే కనీసం రికగ్నిషన్ ఇమ్మని చెప్పి కూడా అడిగిన సందర్భం లేదు అధ్యక్ష. ఇప్పుడు అక్కడ విద్యార్థులు రిలీవ్ అయిపోయారు, వాళ్ళకి రికగ్నైజేషన్ లేకపోతే వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు. ఇప్పుడు దాని మీద దృష్టి పెట్టి వీలైనంత తొందరగా ఈ గరివిడి పశు వైద్య కళాశాలకి రికగ్నిషన్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇప్పుడు ఎవరైతే డాక్టర్లు రిలీవ్ అవుతున్నారో మన రాష్ట్రానికి ఉన్నటువంటి అవసరానికి సరిపోతున్నారు అధ్యక్ష. అందువల్ల మనం కొత్తవి పెట్టుకోవడానికి అవకాశం లేదని చెప్పాను. తప్పనిసరిగా నాకు తెలిసి క్వశ్చను అక్కడ చాలా ల్యాండ్ ఉంది. ఏదైతే మనకి వెంకయ్యనాయుడు గారి సహకారంతో దేశంలో రెండు బ్రీడింగ్ సెంటర్స్ ఇస్తే అందులో ఒకటి నెల్లూరు జిల్లా మనకు వచ్చింది. అది వేస్ట్గా పడి ఉంది, వాటర్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఒక టీంకి పంపించి నేను కూడా అటు వెళ్ళేటప్పుడు ఒకసారి చూసి ఈ పీపీపీ మోడల్లో కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం సహకారం తీసుకొని దాన్ని యూసేజ్లోకి తీసుకురావడానికి ఇంకా మెరుగైనటువంటి పద్ధతిలో ముందుకు తీసుకెళ్ళడానికి.